కొనిపోవు సమయము శీఘ్రముగా వచ్చు. సభను ప్రాణముతో కొనిపోవు సమయము శీఘ్రముగా వచ్చు. శుభవచనమిది నా సభక, శుభవచనమిది నా సభక, సులువుగా బోధింపగవచ్చు, సులువుగా బోధింపగవచ్చు. మనోవిచారము కూడదు నీకు, మహిమ తలంపులే కావలెను.
ప్రకటన గ్రంథ స్తుతులు. ప్రకటన 5:9. నాలుగు జీవులు, 24 పెద్దలు. నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాటలాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ప్రకటన 5:12. దేవదూతల స్తుతి. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతను మహిమయు స్తోత్రమును పొందనర్హుడవని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ప్రకటన 5:13, 14. సమస్త సృష్టియు చేసిన స్తుతి సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. ఆమేన్.
సంగమంతాయు వృద్ధి చెందగా తండ్రి బోందు పుత్రుడోందు ఆత్మ బోందు నిత్య కీర్తి. హల్లెలూయాలు, హల్లెలూయాలు, ఆమేన్.